పాలు ఇరిగిపోతే ఏం చేస్తాంలా, తీసుకుపోయి పారవోతాం, లేదంటే ఇంట్లున్న పిల్లులకో కుక్కలకో పెడుతుంటారు కదా ఇంకొందరు. కానీ పట్నం కూకట్పల్లి కాడున్న ఓగ ఇంటోళ్ళైతే సూపర్ మార్కెట్లో తెచ్చుకున్న పాలు వలిగిపోయినాయని ఏకంగా పోలీస్ స్టేషన్లకు పోయి కంప్లైంట్ చేసిరుల్లా. అవు, మీరిన్నది నిజమేనుల్లా. అసలు ముచ్చటేందంటే ఆడున్న సూపర్ మార్కెట్లకు పోయి రెండు పాల ప్యాకెట్లు కొనుక్కొచ్చిరట ఒక ఇంటోళ్ళు. ఇగంలో ఒక పాల ప్యాకెట్ వేడి చేయంగా అవి మంచిగానే ఉన్నాయట. ఇక రెండో పాల ప్యాకెట్ వేడి చేయంగా మొత్తం వలిగిపోయినాయట. అగో మొదలు పెట్టిన పాలు మంచిగానే ఉన్నాయి, గివేమో వలిగిపోయినాయి అని చెప్పి డేటికి అయిపోయిండొచ్చా అని చూసిర్రట. కాకుంటే అంత మంచిగానే ఉన్నదట. అయితే అదివరకు సుతం కొనుక్కొచ్చిన పాలు గిట్లనే వలిగిపోయినాయట. ఇక పాలు గిట్టెట్లా వలుగుతున్నాయని చెప్పి సూపర్ మార్కెట్లకు పోయి అడిగిండ్రట కస్టమర్లు. దానికి మేమేం చేస్తాం, మేమేమన్నా కంపెనీలో తయారు చేసి పట్టుకొచ్చినామా? కంపెనీలో ఎయ్యి పంపితే గవ్వే మేం కస్టమర్లకు అమ్ముతాం, గంతేగాని దాంట్లో మాకేం సంబంధం లేదని ఉల్టా గీళ్ళ మీదకే గరమయ్యరట. ఇక ఇట్లయితే కాదని చెప్పి డైరెక్ట్ పోయి గీ ముచ్చట మీద పోలీసోళ్లకు కంప్లైంట్ చేసిరట. అయితే గిదేదో గీ లొక్కలి సమస్యే కాదు, ఆడున్న చుట్టుముట్టోళ్లకు సుతం గిట్లనే జరిగిందట. సూపర్ మార్కెట్లో తెచ్చుకున్న పాల పాకెట్లన్నీ గిట్లనే వలిగిపోవుడు, లేదంటే గబ్బు వాసన వచ్చి పాడైపోతున్నాయట. దుకాణపోళ్లకు ఎన్ని మలకల కంప్లైంట్ చేసినా పట్టించుకుంటూనే లేరట. దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు ఆడున్న పబ్లిక్ అందరూ. ఇక వినియోగదారుల చట్టం కింద కేసు బుకింగ్ చేసిన పోలీసోళ్ళు ఎంక్వైరీ చేసే పనిలో పడ్డరట. చూడాలి మరి గండికోట రహస్యం లెక్క పాలు వలిగిపోతున్న ముచ్చట మీద అసలు రహస్యాన్ని పోలీసోళ్ళు కనిపెడతారో లేదో. కానీ సూడున్ రిపబ్లిక్ ఇండ్లలోకి తీసుకొచ్చి పోసేటోళ్లే కొందరు పాలను కల్తీ చేస్తున్నారంటే ఆఖరికి కంపెనీల పేరు మీద సూపర్ మార్కెట్లలో కూడా కల్తీ పాలనే అమ్ముతున్నారట ఆడాడ కొందరు. దినం పాలు పాల పాకెట్లు కొనుక్కునే జనాలు జర పైలం మరి జాగ్రత్తగా చూసి కొనుక్కోర్రి.